వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 239వ పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగా నిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కూర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి దినాన పుతోను దయ్యము పట్టిన చిన్నదానిని అపోస్తలుడైన పౌలు స్వస్థపరిచిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు దాని కంటిన్యూయేషన్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, 19వ వచనం నుండి, ఆమె ఎప్పుడైతే రక్షణ పొందుకుందో, ఎప్పుడైతే ఆ దయ్యం నుండి ఆమె విడుదల పొందుకుందో, ఇక తమ యజమానులకు ఏమాత్రం కూడా ఆమె నుండి ఉపయోగం లేకపోయింది. కాబట్టి దానికి కారకులైన పౌలు సీలలను వారు బంధించి వారిని కొట్టడానికి ప్రయత్నం చేసినట్లుగా కింది భాగంలో మనం చూస్తాం. 19వ వచనం నుండి చూస్తే, ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయేనని చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావిడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. అంతటా న్యాయాధిపతుల యొద్ద వారిని తీసుకొని వచ్చి, ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణమును గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జనసమూహము వారి మీద దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములను లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి. వారు వీరిని చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే వారు చేస్తూ ఉన్నది మంచి పని అయినప్పటికీ ఆ పాపంలో పడిపోయి ఉన్నవారు ఇహలోకపు ధనం ఎప్పుడైతే తమకు రావడం ఆగిపోయిందో వెంటనే దానికి కారకులైన పౌలు సీలలను బంధించినట్లుగా అధికారుల దగ్గరికి ఈడ్చుకొని పోయి కొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అధికారులు కూడా ఇస్తూ ఉన్న ఆజ్ఞను మనం జ్ఞాపకం చేసుకుంటే వీరిని చెరసాలలో వేయమని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ ఆజ్ఞ వచ్చిందో వెంటనే వారిని చెరసాలలో వేసి చెరసాల నాయకునికి అప్పగిస్తూ ఉన్నట్లుగా మనము ఇప్పుడు చదువుకున్నాం. ఒక్కొక్కరిని దేవుడు ఒక్కొక్క రకంగా పిలుచుకుంటాడు, రక్షించుకుంటాడు. ఫిలిప్పు పట్టణంలో ఇది మూడవ సంఘటన. మొదటిదేమో లూదియాను జ్ఞాపకం చేసుకున్నాం. ఆమె దైవభక్తి గల స్త్రీ కాబట్టి దేవుని మాటలు వింటుంటేనే ఆమె యొక్క హృదయము తెరవబడింది. రెండవదిగా పుతోను దయ్యము పట్టిన చిన్నది. ఎప్పుడైతే పౌలు గద్దిస్తూ ఉన్నాడో అప్పుడు దయ్యం ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆమె క్రీస్తును అంగీకరించింది. ఇప్పుడు మూడవ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వారిద్దరూ చెరసాలలోకి వస్తూ ఉన్నారు. ఇప్పుడు వారిద్దరూ చెరసాలలోకి వచ్చిన తర్వాత ఆ రాత్రికాల సమయంలో జరిగిన ఆ సందర్భము ఈ చెరసాల నాయకుని యొక్క రక్షణకు కారణమైంది. వారు ఎప్పుడైతే వారిని చెరసాలలో వేస్తూ ఉన్నారో అర్ధరాత్రి వేళ 25వ వచనంలో మనం చూస్తాం, పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. పౌలు యొక్క అసలైన స్వభావాన్ని బట్టి అయితే ఆయన దుర్మార్గుడుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు క్రీస్తు చేత రక్షింపబడుతూ ఉన్నాడు కాబట్టి అన్ని శ్రమలు వచ్చినా వాటిలో ఆనందిస్తూ ఉన్నాడు, వాటిని భరిస్తూ ఉన్నాడు. చెరసాలలో వేసినప్పుడు దేవునిని స్తుతిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఖైదీలందరూ వింటూ ఉన్నారు. అయితే అకస్మాత్తుగా అనుకోని రీతిగా ఒక పెద్ద భూకంపం అక్కడ వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ చెరసాల నాయకుడిని రక్షించుకోవడానికి ఈసారి దేవుడు భూకంపాన్ని రప్పిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్కరిని ఒక్కొక్క పరిస్థితుల్లో దేవుడు రక్షించుకున్నట్లుగా మనం ఆలోచన చేసినట్లయితే, ఈ చెరసాల నాయకుడిని రక్షించుకోవడానికి దేవుడు భూకంపాన్ని తీసుకుని రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే ఆ భూకంపం వచ్చిందో, అందరి యొక్క బంధకాలు ఎప్పుడైతే తొలగిపోతూ ఉన్నాయో, వారెవరు పారిపోకుండా అందరూ అక్కడే ఉండేసరికి ఆయనకు వచ్చిన ఆ బాధలో ఒకవేళ ఖైదీలు పారిపోయారని అధికారులకు తెలిస్తే తన ఉద్యోగం పోవడమే మాత్రమే కాదు, తన ప్రాణం కూడా పోయే అవకాశం. కాబట్టి ఆయన తనను తాను చంపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అప్పుడు పౌలు భక్తుడు ఆయనను ఆపుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే శ్రమలు వస్తాయో ఆ శ్రమల్లో అనేక పర్యాయాలు మనం దేవుణ్ణి చూడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సుఖాలలో, సంతోషాలలో దేవుణ్ణి చాలాసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. కానీ కష్టాలలో, బాధలలో మాత్రము ఖచ్చితంగా దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటాం. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఈ చెరసాల అధికారి. ఎప్పుడైతే ఆయనకు కష్టం వచ్చిందో, ఎప్పుడైతే బాధ కలిగిందో, తన యొక్క ప్రాణానికి ముప్పేర్పడిందని ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో వెంటనే ఆయన తనను తాను చంపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ పౌలు భక్తుడు ఎప్పుడైతే ఆపుతూ ఉన్నాడో, ఇక ఈసారి తనను రక్షించుకున్న వ్యక్తి కొరకు తన జీవితాన్ని సమర్పించుకోవడానికి కూడా ఆయన సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. అందరూ కూడా అక్కడే ఉండేసరికి వెంటనే ఆయన వారిని అడుగుతూ ఉన్నాడు కదా, 30వ వచనంలో మనం చూస్తాం. వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అనే మాట ఆయన అడిగినట్లుగా మనం చూస్తాం. కాబట్టి తన యొక్క ప్రాణానికి ముప్పు లేకుండా వాళ్ళందరూ కూడా చెరసాల తమ యొక్క బంధకాలు విడిపోతే కూడా పారిపోకుండా అక్కడే ఉండడం వలన తన యొక్క ప్రాణానికి అపాయం లేదు, తన ఉద్యోగానికి అపాయం లేదు. కాబట్టి ఆయన వెంటనే అది దైవ కార్యమని గ్రహించగలుగుతూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళని అడుగుతూ ఉన్న ప్రశ్న, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? ఎప్పుడైతే ఆ మాట వింటూ ఉన్నారో వెంటనే వాళ్ళు 31వ వచనంలో మనం చూస్తాం. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికి అందరికిని దేవుని వాక్యము బోధించిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం.
తర్వాత వచనంలో వారందరూ కూడా వాక్యం విన్న తన కుటుంబ సభ్యులందరూ కూడా బాప్తిస్మం కూడా పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కేవలము తెలుసుకోవడం మాత్రమే కాదు, ఏం చేయాలి అని అడగడం మాత్రమే కాదు, సమాధానం వచ్చినప్పుడు దానికి విధేయత చూపించే వాళ్ళంగా కూడా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆయన విధేయత చూపిస్తూ ఉన్నాడు. తన ఇంటి వారికి అందరికీ కూడా వాక్యం బోధించిన అనంతరము మీరందరూ కూడా రక్షణ పొందడానికి బాప్తిస్మం పొందుకోండి అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నారో తన ఇంటి వారందరితో కలిసి ఆయన బాప్తిస్మం కూడా పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి విధేయత చూపించడము అనేది క్రైస్తవ విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రతిసారి దేవుని యొక్క మాటలకు, దేవుడిస్తూ ఉన్న ఆజ్ఞలకు విధేయత చూపించడం అనేది అంత సులభమైన విషయం కాదు. అయినప్పటికీ మనం దానిని చూపించడానికి, దేవుని కొరకు ఉండడానికి ప్రయత్నం చేసినప్పుడు, దేవుని మీద ఆధారపడి దానిని చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సహాయంతో ఎటువంటి కష్టమైనా మనం చేయగలుగుతాం. ఏ పనినైనా మనము చేయగలిగిన వాళ్ళుగా ఉంటాం. మన సొంత జ్ఞానము బలముతోనైతే దేవునిని వెంబడించడం అనేది అసాధ్యమైన విషయం. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలు వినడానికి మృదువుగా కనిపించినప్పటికీ లోకరీతిగా ఆచరణలో అవి కష్టం. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు ఏది కూడా కష్టం కాదు, అన్నీ కూడా సులభంగానే మనం జరిగించగలుగుతాం. కాబట్టి రెండు విషయాలను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మొదటిదేమో రక్షణ పొందుకోవడానికి ఏం చేయాలి అనేది ఆయన యొక్క ప్రశ్న. రెండోది సమాధానం తెలిసిన తర్వాత దానికి విధేయత చూపించడం. మనం కూడా రక్షింపబడడానికి ఏం చేయాలి తెలుసుకున్న అనంతరము విధేయత చూపించే వారంగా ఉండాలి. ఈ రెండు విషయాలు ఈరోజు ఈ చెరసాల అధికారి ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరికొన్ని విషయాలను దేవుని చిత్తమైతే రేపటి దినాన నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ఫిలిప్పులోని చెరసాల అధికారి ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, అతనిని రక్షించుకోవడం కొరకు, నీ దాసులను ప్రభువా అట్టి బంధకాల నుండి విముక్తి చేయడం కొరకు మీరు జరిగించిన కార్యమును మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. భూకంపం ఏర్పడింది. నీ దాసుడు రక్షింపబడడానికి ఏం చేయవలెనని ప్రభువా అడగడం మాత్రమే కాకుండా దానికి విధేయత చూపించిన సందర్భాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. మేము కూడా నీ కార్యములను కేవలం తెలుసుకునే వారంగా కాక విధేయత చూపించే వారుగా ఇహలోకంలో వర్ధిల్లడానికి నీ కృప మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, దినమంతా మా పనిపాటల్లో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి నీ చిత్తమైతే ప్రభువా, రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.